ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని. సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు. సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు. ఆదివారం కూడా సెలవెందుకంటావు? కార్మిక హక్కుల్ని కాలరాస్తుంటావు. అంబానీ అదాని కోసమేనా? కార్పొరేట్లు లాభాలు కోసమేనా? అంబానీ ఆదాని కోసమేనా? కార్పొరేట్లు లాభాలు కోసమేనా? నాలుగు లేబరు కోడ్లు తీసుకొచ్చి సంపదను కొల్లగొట్టే వాళ్ళ కోసమేనా? ఈ దేశ సంపదనంతా కొల్లగొట్టే వాళ్ళ కోసమేనా? మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. ఎందరో వీరులు ప్రాణాలు త్యాగంతో వచ్చింది గదరా స్వాతంత్రము. సాధించుకున్న కార్మిక చట్టాల్ని కాలరాయడమేనా మీ నైజము? ఎందరో వీరులు ప్రాణాలు త్యాగంతో వచ్చింది గదరా స్వాతంత్రము. సాధించుకున్న కార్మిక హక్కుల్ని కాలరాయడమేనా మీ నైజము? వీరుల త్యాగాన్ని మరిచిపోము. ఫిబ్రవరి పన్నెండు సమ్మెంటో ఏమిటో చూపుతాము. సమ్మెతో మా సత్తా చూపుతాము. మీ చూడక మానుకోము. వీరుల త్యాగాన్ని మరిచిపోము. ఫిబ్రవరి పన్నెండు సమ్మెంటే ఏమిటో చూపుతాము. సమ్మెతో మా సత్తా చూపుతాము. మీ అంతు చూడక మానుకోము. చల్ సమ్మె వద్దంటావు, సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు. అంబానీ యాదాని కోసమేనా? కార్పొరేట్లు లాభాల కోసమేనా? మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. ముప్పై రెండు మంది అమరుల త్యాగము విశాఖ ఉక్కు కర్మాగారము. ముప్పై రెండు మంది అమరుల త్యాగము విశాఖ ఉక్కు కర్మాగారము. మిట్టల వాడికి అమ్మకానికి పెట్టి ద్రోహము చెయ్యడమే మీ నైజము. మిట్టల వాడికి అమ్మకానికి పెట్టి ద్రోహము చెయ్యడమే మీ నైజము. ఆంధ్రులంతా ఒక్కటవ్వుతాము, అమ్మకానికి పెడితే ఒప్పుకోము, సమ్మె తడాకాను చూపుతాము. చల్ సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు. మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. చికాగో నగరముల చిందిన రక్తము ఎనిమిది గంటల పని దినము. ఆ చికాగో నగరాన అరే చిందిన రక్తము, చికాగో నగరాన చిందిన రక్తము ఎనిమిది గంటల పని దినము. అంబేద్కర్ రాసిన చట్టాలన్నింటినీ రద్దు చేయడమేనా మీ నైజము? చికాగో నగరాన చిందిన రక్తము ఎనిమిది గంటల పనిదినము. అంబేద్కర్ రాసిన చట్టాలన్నింటినీ రద్దు చేయడమేనా మీ నైజము? ఆ వీరుల త్యాగాన్ని మరిచిపోము.
హక్కులను పోరాడి సాధించి తీరుతాము. సిఐటియు సమ్మె బాటలోన సాగుతాము. చల్ సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు, ఆదివారం కూడా సెలవెందుకంటావు? ఆ కార్మిక హక్కుల్ని కాల రాస్తుంటావు, అంబానీ అదానీ కోసమేనా? మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. స్వాతంత్ర పోరులో ఏ పాత్ర లేనోలు, స్వాతంత్ర పోరులో ఏ పాత్ర లేనోలు రాజ్యాన్నేలుతున్నారు మనువాదులు. ఆంగ్లేయులను శరణు కోరిన వీర సావర్కర్కి వేలు వారసులు. ఏడాదికి రెండు కోట్లు ఉద్యోగాలని యువతకు చేసిరి మోసము. చాలు చాలు మోడీ చాలు, ఇంకా మీ మాటలంక మేము నమ్మము. నీ నియంత పాలన మానుకో, ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె చూసుకో. నీ నియంత పాలన మానుకో, ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె చూసుకో. మీ ఆటలింక మేము సాగము, మీ ఆటలింక సాగనివ్వము, సమ్మె బాట సాగిపోతాము. ఐక్య సంఘ జెండా పడతాము, మేము ఐక్య సంఘ జెండా పడతాము. ఎర్ర జెండాలు ఎత్తుతాము, సమ్మె బాట సాగిపోతాము. ఎర్ర జెండాలు ఎత్తుతాము, సమ్మె బాట సాగిపోతాము. సమ్మె వద్దంటావు, సంఘం వద్దంటావు, సంఘాలు పెట్టుకుంటూ ఒప్పుకోనంటావు, అంబానీ అదాని కోసమేనా, కార్పొరేట్లు లాభాల కోసమేనా? మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి. మీ మోసము తెలిసింది మోడీ, ఇక దిగవయ్య వెంటనే గాడి.